చెప్పండి.
సార్ నమస్తే అండి. సార్, ఎలా ఉందండి కూటమి ప్రభుత్వం పనితీరు?
ఏ ప్రభుత్వం సరిలేదండి. ఎక్కడెక్కడ దోచుకోవడం దాచుకోవడం దాకా రెండోది ఏం లేదు. ఎమ్మెల్యేలు కాడి నుంచి ఎంపీలు కాడి నుంచి అందరూ ఎవరికి వాళ్ళు దోచుకోవడమే, ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటూ చూస్తున్నారు కానీ ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు లేడు. అది పథకాలు ఏం అందట్లా, ఏమంటున్నాయి?
మరి పథకాలు అన్నారు, పథకాలు
పది మందికి ఇస్తే ఐదుగురికి ఆరుగురు అందుతున్నాయి పది మందిలో. అలా వందల మందిలో ఉన్నారు అనుకోండి, వందకి అరవై మందికి అందుతున్నాయి, నలభై మందికి లేవు. అది
గతంలో ఎలా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు?
గతంలో అందరికీ ఉండేది, పేద గీద కులం మతం ఇది లేదు, పార్టీ గిట్టి చూడకుండా ఇచ్చేవాళ్ళు అందరికీ. ఇది అట్లా లేదు, మనం అనుకున్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి లేదు. కొంతమందికి ఇస్తున్నారు, కొంతమంది ఇస్తే పూర్తిగా ఇవ్వాలా, లేకపోతే పూర్తిగా మానేయాలా, ఏది లేదు. అలాగే ఉంది. రైతుల కాడి నుంచి పేదోళ్ళ కాడి నుంచి వ్యాపారస్తుల కాడి నుంచి ఆటో వాళ్ళ కాడి నుంచి అందరూ బాధపడుతున్నారు. ఈ ప్రభుత్వం బాగుందని చెప్పేవాళ్ళు వందకి ముప్పై మందే, ముప్పై మందిలో ఆ పార్టీకి చెందిన వాళ్ళే చెప్తున్నారు, వేరే వాడు ఎవరు చెప్పరు. అలా ఉంది ప్రభుత్వం.
మరి ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే అమరావతి పూర్తి చేస్తానని చెప్తున్నారు.
ఏం చేస్తాడు అమరావతి? అక్కడికి వెళ్ళి చూడండి, అమరావతి ఏం లేదు. ఆ బుద్ధుడి విగ్రహం చూపిస్తున్నాడు, ఆ విగ్రహం ఉందేమో పాతి కిలోమీటర్ దూరంలో ఉంది అమరావతికి దానికి. అదొకటి చూపించేసి ఇక్కడే ఉంది, ఇక్కడే చేస్తున్నాను అంటారు. అసలు మీరు వెళ్ళి చూసారా అమరావతి ఎప్పుడన్నా? నేను మొన్న వెళ్ళి చూసా. బుద్ధుడి విగ్రహం పాతి కిలోమీటర్ దూరంలో ఉంది, అమరావతి సచివాలయం పాతి కిలోమీటర్ దూరం యువతలు ఉంది, దానిది పాతి కిలోమీటర్ ఉంది. ఆ బొమ్మ చూపించడం స్టాచ్యూ, ఇదే అమరావతి, ఇదే చేసేస్తున్నాను అంటారు. ఏం చేయట్లా. ఈలోపు అమరావతి అయ్యేలోపు మన చంద్రబాబు నాయుడు గారు ఇల్లు పూర్తి అయింది. ముందు ఐదు ఎకరాలు తీస్తున్నారు కదా, ఇల్లు పూర్తి అయింది, కానీ అది ఇప్పుడే పూర్తి అవ్వదు.
అమరావతి పూర్తి చేసి తెలుగు జాతి ప్రజలకు అంకితం చేస్తామంటున్నారు కదా.
అయింది కానీ ఎప్పటికైద్ది, అది ఎప్పటికైతే చెప్పలేం. ఇంకా రెండు మూడు తరాలు నడిచిద్ది ఇది అట్లాగే. ఇంకా రెండు మూడు తరాలు పోయేదాకా అమరావతి పూర్తి అవ్వదు.
మరి జగన్
చేస్తున్నారు ఆయన, చేయట్లేదు అంటలా. చేసేకాడికి అమరావతిలో కూడా బాగా చేస్తున్నారు, రోడ్లు గీట్లు వేశారు. ఆయన వేసేట్టు ఎక్కడ ఇలా హైవే రోడ్లు బాగా వేశారు. కానీ పూర్తి చేయడానికి ఎక్కడ వచ్చిన డబ్బులను దీని దానికి సరిపోతున్నాయి, కానీ ఎవరికి ఇచ్చేట్లా. ఎవరికి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు చెప్తారు, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, పొడి చేస్తానని. ఎవరికి ఏం చేయట్లా. తన దగ్గరికి వచ్చేప్పటి అది వదిలేయండి ఇప్పుడు చెప్పండి అంటున్నారు. ఏదైనా చెప్దామంటే అప్పుడు వదిలేయండి ఇప్పుడు చెప్పండి అంటున్నారు.
మరి జగన్ గారు ప్రజల్లోకి వస్తున్నారు మళ్ళీ వచ్చే
అవును వస్తున్నారు, వస్తే చూశారు కదా జనం, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారని తుఫాన్ ఇది, డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటారు అంటున్నారు. ఎవరు డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటారు? ఏమంత ఇది ఆయనకి? ఆయన ఏమైనా పార్టీలో ఉన్నాడా? ఇప్పుడు ఏమన్నా ఆయన పార్టీకి నడవట్లేదు కదా. అది నడవనప్పుడు ఆయన డబ్బులు ఇచ్చి ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి అందరిని పిలిపిస్తాడు? ఆయన బయటికి రావడం వేల లక్షల మీద వస్తున్నారు జనం. మరి మీరు మంచి చేస్తే మీకే వస్తారు కదా జనం. మరి మీరు మంచి అయినప్పుడు ఎట్లా వస్తారు? లేదంటే మీరు డబ్బులు ఇచ్చి పిలిపించుకోవాలా? మరి అలా చేస్తే ఎట్లా? అందరికీ ఒకలాగా చూడండి, పేద గొప్ప ధర్మం లేకుండా ధర్మంగా చూసుకురాలండి. అప్పుడు మీరు ధర్మంగా ఉంటుంది, మీ ధర్మం గెలిచిద్ది. చేయట్లేదు అట్లా చేస్తున్నారు, కానీ థర్టీ పర్సెంట్ చేస్తున్నారు నూటికి. తక్కువ అన్నీ చేయడానికి అవట్లా, నిధుల్లో నిధుల్లో అంటున్నారు. ఆయన ఒకడు బాగులు ఆడుతున్నాడు, ఎంతమంది బాగులు ఆడితే ఏముంది? పక్కన వాడు ఎవడు వాడు ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఎవడు కూడా దోచుకుంటున్నాడు. పేరేమో ఆయన చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పేరు, వీడి పక్కన వాళ్ళు ఎవరు కూడా దోచుకుంటున్నారు. అట్లా ఉంటుంది.
సార్, ఎలా ఉందండి ప్రభుత్వం పనితీరు, పథకాలు కానీ ఎలా ఉందంటారు మీ అభిప్రాయం?
నాకైతే యావరేజ్‌గా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆహ్, అభివృద్ధితో పాటు పేద ప్రజలను కూడా పట్టించుకుంటే బావుంటదని నా ఉద్దేశం. ఇంకా ఇల్లు లేని వాళ్ళు, తర్వాత చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. వారిని కూడా పట్టించుకుంటే బావుంటదని నా ఉద్దేశం అండి.
గత ప్రభుత్వం ఓన్లీ సంక్షేమం అన్నారు, కూటమి ప్రభుత్వం సంక్షేమం ప్లస్ డెవలప్మెంట్ అంటారు. డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, సంక్షేమం ఏ విధంగా ఉంది?
అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది కాబట్టి పర్వాలేదు. మరీ బ్యాడ్‌గా ఉందని చెప్పలేము. ఆహ్, పథకాలు కూడా ఒక పక్కన ప్ర చంద్రబాబు గారు చేసుకుంటూ వస్తున్నారు. అయితే మనీ రొటేషన్ అనేది జరగడం లేదు ప్రజల మధ్యలో. కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ఆహ్, అలాంటి పేద ప్రజల్ని కూడా కొంచెం పట్టించుకుంటే బావుంటదని నా
సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి రాజధాని పూర్తి చేసి తెలుగు ప్రజలకు అంకితం చేస్తామన్నారు. ఎలా అనిపిస్తుంది రాజధాని వాసులుగా మీరేం చెప్తారు?
రాజధాని వాసిగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే అమరావతి మనకి దగ్గరగా ఉంటది. ఆహ్, అమరావతి గతంలో కూడా ఒక మంచి రాజధానిగా పేరు పొందింది. ఇది కూడా మంచి పరిణామమే.
ఏం రాలేదో చెప్తే అన్నీ వచ్చినాయి.
ఓకే సార్, ఎలా ఉందండి ప్రభుత్వం పనితీరు, ఎలా ఉంది గవర్నమెంట్?
ప్రస్తుతం స్టార్టింగ్లో ఉందిగా, సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది.
ఇప్పుడు వరకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు వరకు అన్ని కొబ్బరికాయలు కొట్టారు, అది పూర్తి అవ్వాలి. అన్నీ పూర్తయితే ఇంకా బాగుంటుంది. ముందు
పథకాల విషయానికి వస్తే ఏమంటారు?
పథకాలన్నీ పెట్టా ఇచ్చారుగా, పథకాలన్నీ వచ్చినాయి.
మరి గతానికి ఇప్పుడు తేడా ఏంటంటే ఏమంటారు?
గతానికంటే ఆయనకి అనుభవం లేదు, ఈయనకి అనుభవం ఉంది అంతే. ఆయనకి అనుభవం లేదు, ఇప్పుడు పరిపాలించాలంటే అనుభవం కావాలి కదా, అంతే.
సార్, మరి ముఖ్యంగా అమరావతి పూర్తి చేస్తామని సీఎం గారు అంటున్నమాట, పబ్లిక్ గా మీరేమంటారు?
అయిద్ది అయిద్ది అమరావతి అయిద్ది. అసలు ఎప్పుడు అవ్వాల్సింది ఇప్పటికే లేటు. అయిద్ది అంటే ఐదేళ్ళు అయిపోదు, మినిమం పదేళ్ళు పట్టింది.
పదేళ్ళు బట్టి మరి ఐదేళ్ళని పూర్తి చేస్తామంటున్నారు కదా.
పూర్తి అయితే ఎయిటీ పర్సెంట్ అయిద్ది, ఈ ఐదేళ్ళు ఎయిటీ పర్సెంట్ అయిద్ది.